పట్టేవాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి కెపాసిటీ, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి స్థాయి నీకు ఎక్కడుంది? నేను చెప్తున్నాడా నేను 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 ఏంది నువ్వు? అందుకనే వాళ్ళు వదిలేసి ఉన్నారు నిన్ను. ఎందుకంటే ఆ బోట్లు అడు ఇరుక్కొని ఉన్నాయంట. ఒకవేళ నువ్వు తాండ్ర పాపారాయుడు అంత ఫిగర్ కాకపోవచ్చు, కోడి రామ్మూర్తి అంత కటౌట్ లేకపోవచ్చు, కానీ గుండె బలం కలిగినటువంటి వాడివి, అసాధారణమైనటువంటి విషయాలు ఎక్కడైనా తిమిరి ఇసుకన తైలం దిగుతున్నట్టుగా ఇసుకలో తైలం తీయగలిగినటువంటి వాడివి. ఆ బోటు లాగడానికి నేను తీసుకెళ్తే ఏదో ఒక విధంగా ఒక సలహా ఇచ్చి బోటు నువ్వు లాగనైనా లాగగలిగే కెపాసిటీ ఉండేవాడు. ఆ ఇరుక్కుపోయిన బోట్ల గురించి నేను సోమశిలకు పోయి మాట్లాడాను, తిరుపతికి పోయి మాట్లాడాడు. ఆ బోట్లు ఇరుక్కోవడంలో రంగులు వేస్తున్నారు, ఆ రంగులు చూస్తే అర్థమైపోతుంది అని చెప్పి చెప్పాను నేను. నీ తలకేసుకున్నట్టుగా రంగు, నీ గడ్డానికి వేసుకున్నట్టుగా రంగు లేరు. బోట్లు కూడా అభిమానం కొంత రంగులు వేసుకున్నంత మాత్రాన్నే, ఆ రంగు వేసుకున్నంత మాత్రాన్నే నువ్వు తలకు ఒక రంగు గడ్డానికి ఒక రంగు వేసుకుంటే డిఎంకే పార్టీకి చెందినోడివే నల్లంగా. కాబట్టి నీ తెలివితేటలు, నీ బ్రతుకు, వీటి గురించి మాట్లాడే ముందు వరదలు, వరద నష్టాల గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదన్నా ఉంటే సజావుగా సాఫీగా మాట్లాడు. మ్యాన్ మేడ్ వరదలేనంట, ఎస్ జగన్ మేడ్ వరదలంట ఆయన హెడ్డింగ్ పెట్టడం. సిగ్గుండాలి నీకు. నీకు వచ్చేటువంటి ఇంగ్లీషు, నీ నాలెడ్జి, నీ తెలివితేటలు, నీ చదువు, అటువంటిది నువ్వేదో పెద్ద కెపాసిటీ కలిగినటువంటి వాడిగా, అసలు మామూలుగా సాగునీటి రంగానికి నువ్వే ఆద్యుడిగా, అసలు మామూలుగా నువ్వు లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో సస్యశ్యామలం కాకుండా పంటలన్నీ ఎండిపోతాయన్నట్టుగా, అసలు నువ్వు అనేవాడిగా మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి పోలవరం కాదు, నువ్వే జీవనాడిగా, సోమిరెడ్డి ఆంధ్ర రాష్ట్ర రైతాంగానికి జీవనాడిలాగా నీ వ్యవహారం, నీ కథ చూస్తుంటే ఎగిరెగిరి ఎగిరెగిరి మాట్లాడుతూ ఉంటావు. అంటే లేనటువంటి వాడివి గూగుల్లో చూసుకొని గూగుల్లో వచ్చి తీసుకొచ్చి ఏదో మొన్న పాపం సంవత్సరంలో కూడా చొచ్చుకొని చొచ్చుకొని దూసుకొని దూసుకొని పోతా ఉన్నాడు లోపలికి చంద్రబాబు దగ్గరికి. ఆయన ఎక్కడ నా మొహం చూడకపోతాడని నేను ఏదైనా మాట్లాడాలని చెప్పి నీ మొహం కూడా చూడకుండా వెళ్ళేతాను. భయం అయితే మాట్లాడితే ప్రమాదం అని చెప్పి, ఎందుకంటే నువ్వు హాఫ్ నాలెడ్జ్ ఫీల్ అని తెలుసు కాబట్టి, నీకేమి తెలియదు అనేటువంటి తెలుసు కాబట్టి. కాబట్టి నువ్వు nellore కి సంబంధించి, ఈ జిల్లాకు సంబంధించి రైతాంగానికి ఏం చేసావు చెప్పమంటే ఎక్కడో ఏలేరు, ఆ పక్క గోదావరి, ఆ పక్క విజయవాడలోని కృష్ణానది, ఇవన్నీ దానికి పెన్నా నది మీద ఈరోజు సంగం బ్యారేజీకి పనుముప్పు వాటిల్లుతుంది. తమరి పుణ్యాన తమరు తీసేటువంటి వంద కోట్ల రూపాయల స్కెచ్లో సూరాయపాలెంలో భాగంగా మిషన్ డ్రిడ్జింగ్ జరుగుతుంది. ఈరోజు పత్రికల్లో వార్తలు వచ్చినాయి, పాపం అక్కడ రైతులు ఆందోళన చెందుతున్నారు. దాని గురించి సమాధానం చెప్పకుండా నేను ఇక్కడ మాత్రం దోచుకుంటాను, ఈ కట్టడాలు ఎట్టైనా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏలేరు, పంబలేని గురించి మాట్లాడడానికి సిగ్గు లేదు, దిక్కు లేదు నీకు. గడగడ గడగడ సౌండ్ వస్తే పరిగెత్తుకుంటూ పోయేవాడు అయిపోతావు నువ్వా? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి శక్తి స్థాయి ఎక్కడుంది నీకు? అందుకే చెప్పాను నేను, నీ కెపాసిటీ ఏంటంటే బాటిల్ వాటర్కి ఎక్కువ, ట్యాప్ వాటర్కి తక్కువ. నువ్వు నీ కెపాసిటీ అది. గట్టిగా సౌండ్ వస్తే అరిస్తే భయపడిపోయేవాడు నువ్వు, అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడడం. కాబట్టి ఆ కామెడీ కామెడీగా ఉండింది మనం చూస్తే జోకర్ మాదిరిగా, జోకర్ సోమిరెడ్డి లాగా ఉండాడు.